నందమూరి బాలయ్యకు ఆయన సతీమణి అంటే ఎంతో ఇష్టం. అయితే వసుంధరాదేవి గారికి ఇష్టాయిష్టాలు ఏంటో అనేది ఇప్పుడు ఒక వార్త అయితే వైరల్ అవుతుంది. వివరాల్లోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. కథ ఎలాంటిదైనా, పాత్ర ఏదైనా అందులో ఒదిగిపోయి అద్భుతంగా నటించే అతి కొద్ది మంది నటుల్లో నందమూరి నటసింహం బాలయ్య. తన తండ్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు నటన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ప్రస్తుతం టాలీవుడ్ చిత్ర పరిశ్రమలో అగ్ర కథానాయకుడిగా రాణిస్తున్నాడు. ఇప్పటికీ యంగ్ హీరోస్కు ధీటుగా సినిమాలు చేస్తూ బాక్సాఫీస్ వద్ద పైసా వసూలు చేస్తున్నారు నందమూరి బాలయ్య. మరి బాలయ్య నటించిన సినిమాల్లో ఆయన భార్యకు ఏ సినిమా అంటే ఎక్కువ ఇష్టమో మీకు తెలుసా? దీనికి సమాధానం బాలయ్య భార్య వసుంధరాదేవినే చెప్పింది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వసుంధరాదేవితో పెళ్లి. బాలయ్య పర్సనల్ విషయానికి వస్తే 1982లో ఆయనకు వసుంధరాదేవితో పెళ్లి జరిగింది. అతిరథ మహారాజుల సమక్షంలో వివాహ వేడుక జరిగింది. వసుంధర శ్రీరామదాసు మోటార్ ట్రాన్స్పోర్ట్ అధినేత దేవరపల్లి సూర్యారావు కుమార్తె. పెళ్లి చేసుకున్న తర్వాత ఈ జంట ఇద్దరు కుమార్తెలు బ్రాహ్మణి, తేజస్వినితో పాటు ఒక కుమారుడు మోక్షజ్ఞ తేజ జన్మించారు. బాలయ్య చేసే ప్రతి పనిలోనూ భార్య వసుంధర ఎప్పుడూ ఆయన తోడుగా ఉంటారు. బాలయ్య షూటింగుల్లో బిజీగా ఉంటే ఇంటి బాధ్యతలను వసుంధర భుజాన వేసుకుని చక్కగా నిర్వహిస్తారు. మరి ఆమెకు బాలయ్య నటించిన సినిమాలో ఏది అంటే ఇష్టం మీకు తెలుసా? దీనికి సమాధానం ఆమె గతంలో ఒకసారి ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. ఆమెకు the most favourite movie అంటే మాత్రం సమరసింహారెడ్డి అని గతంలో చెప్పుకొచ్చారు. సాధారణంగా వసుంధరాదేవి చూడడానికి చాలా సాఫ్ట్గా, సైలెంట్గా కనిపిస్తారు. హోమ్లీ ట్రెడిషనల్ పాత్రలను ఇష్టపడే వ్యక్తిగా కనిపిస్తారు. అయితే ఆమెకు మాత్రం ఈ పవర్ఫుల్ మూవీ అంటే చాలా ఇష్టం. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.